సమంతకు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ ఇలా అన్ని ఇండస్ట్రీల్లోనూ మంచి పాపులారిటీతో పాటు ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకుంది. అయితే సమంత చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టి పదిహేనేళ్లయింది. అయినా కూడా ఆమె చేతిలో భారీగానే సినిమా ఆఫర్లు, వెబ్ సిరీస్లు ఉన్నాయి. లేడీ ఓరియంటెడ్ ప్రాజెక్టుల్లోనూ ఈ భామ మంచి విజయాలని అందుకుంటుంది. ఇంత భారీ విజయాలను సొంతం చేసుకోవటం సమంతకే చెల్లుతోందని చెప్పొచ్చు. అయితే అక్కినేని నాగచైతన్యతో ప్రేమ వివాహం, విడాకుల తర్వాత సమంత ఇప్పుడు ఒంటరిగానే ఉంటుంది. ఈ అమ్మడి ఇప్పుడు ముంబైలో సినిమాలతో బిజీగా మారింది. వీరిద్దరి విడాకుల సమయంలో అక్కినేని ఫ్యామిలీ శామ్కు రెండు వందల కోట్లు భరణం కింద ఆఫర్ చేసినట్లు వార్తలు తెగ వైరల్ అయ్యాయి. అయితే ఈ వార్తలు వైరల్ అవటంతో ఓ సందర్భంలో సమంత ఈ వార్తల గురించి స్పందించిందని వస్తున్న వార్తలు ఫేక్ అంటున్నారు. చైతన్య శోభిత విడాకుల గురించి నాగార్జున అగ్రిమెంట్ రాయించుకున్నారన్న వార్తలు ఇప్పుడు వైరల్ అవుతున్న నేపథ్యంలో సమంత రెండు వందల కోట్ల ఆఫర్ మరోసారి వార్తల్లోకి వచ్చింది. నిజానికి సమంత ఇండిపెండెంట్గా జీవించేందుకు ఇష్టపడతారు. ఆమె అక్కినేని ఫ్యామిలీ నుండి ఎలాంటి భరణం తీసుకోలేదని సమాచారం. సొంతంగా ఆదాయం సంపాదించుకుంటోంది. వరుస సినిమాలు చేస్తూ బాగానే సంపాదిస్తోంది. సమంతకు దాదాపు నూట యాభై కోట్ల వరకు ఆస్తులున్నాయట. అయితే సమంత నాగచైతన్య మనస్పర్ధల వల్ల విడిపోయారు తప్ప వాళ్ళు విడిపోయేందుకు అంతకు మించిన కారణాలు లేవని ఇండస్ట్రీ వర్గాల సమాచారం. అక్కినేని ఫ్యామిలీ సమంతకు భరణం ఆఫర్ చేసినట్లు జరుగుతున్న ప్రచారంలో నిజం లేదని ఆమె సన్నిహితులు చెబుతున్నారు. సమంత చాలా పవర్ఫుల్ ఉమెన్. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కొనే ధైర్యం ఆమెలో ఉంది. ఎలాంటి సమస్యలను ఎలా ఫేస్ చేయాలో సమంతకు బాగా తెలుసనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సమంత తన కెరీర్ పరంగా అంచెలంచెలుగా ఎదిగి మరిన్ని సక్సెస్లు సొంతం చేసుకోవాలని ఆమె ఫ్యాన్స్ అంటున్నారు. కాగా సమంత మాత్రం మా ఇంటి బంగారం ప్రాజెక్ట్తో చాలా బిజీగా గడుపుతున్నారు.